మీరు నెల్లూరులో నగరవనం చూసుంటారు, కానీ మీకు తెలియంది ఏంటంటే కావలిలో కూడా ఒక నగరవనం ఉంది. మన కావలి ఫారెస్ట్ అధికారులు ఈ నగరవనాన్ని అయితే డెవలప్ చేశారు. ఇక్కడ పిల్లలకి సపరేట్ గా ప్లే గ్రౌండ్ ఉంది. పిల్లలు ఆడుకునే దానికోసం రకరకాల ఆటలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, పిల్లలు మొత్తం సరదాగా చాలా బాగా ఆడుకుంటా ఉన్నారు. అట్లాగే ఇక్కడ ఓపెన్ జిమ్ ఎక్విప్మెంట్ కూడా ఉంది. మీరు ఎవరైనా కండలు పెంచే వాళ్ళు ఉంటే రకరకాల ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వాక్ ట్రాక్ ఉంది. మార్నింగ్ టైం వాకింగ్ చేసుకునే వాళ్ళకి చాలా పర్ఫెక్ట్ గా ఉంటది. అలాగే బాస్కెట్ బాల్ కోర్ట్ గా రెడీ చేస్తున్నారు. ఇక్కడ జంగిల్ పాత్వేలో రకరకాల వనాలు ఉన్నాయి. ఎర్రచందనం వనం, రోస్ వుడ్ వనం, టేకు చెట్ల వనం, ఉసిరి వనం, బాదం చెట్ల వనం, మహగాని వనం, నేరేడు వనం, ఇలాగే ఇక్కడ రకరకాల అడవిలో ఉండే చెట్లన్నింటినీ డెవలప్ చేస్తున్నారు. ఇక్కడ మనకి ఆక్సిజన్ చాలా ఫ్రీగా ఉంది. ఎందుకంటే మనకి ఇక్కడ టోటల్ గా అడవిలో ఉండే చెట్లు ఉన్నాయి కాబట్టి ఇక్కడ మొత్తం అన్ని తిరిగి రెస్ట్ తీసుకోవడానికి ఇలా హట్లు అయితే రెడీ చేస్తున్నారు. ఈ హట్ డిజైన్ కూడా చాలా బాగుంది. అలాగే మనకి డ్రింకింగ్ వాటర్ కి సపరేట్ గా వాటర్ ప్లాంట్ ని రెడీ చేశారు. అలాగే ఇక్కడ సపరేట్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. ఒక వ్యూ పాయింట్ కూడా ఉంది. ఇక్కడ నుంచి వనాలని మొత్తం చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు. ఈ కావలి నగరవనంకి ఎంట్రీ వచ్చి పెద్దలకు వచ్చి 20 రూపాయలు, పిల్లలకు వచ్చి 10 రూపాయలు, ఫోటోషూట్ కి 500 రూపాయలు, walk track and open gym నెలకి 300 రూపాయలు. నేను ఇక్కడ కొందరు పిల్లల్ని అడిగాను ప్లే గ్రౌండ్ ఎలా ఉందని చెప్పేసి. ఇక్కడ ప్రతి ఒక్కటి నాకు నచ్చాయి, చాలా బాగున్నాయని చెప్పారు. మీరు కూడా మీ పిల్లలతో మన కావలి నగరవనానికి వచ్చి చూడండి. మీరు ఇక్కడ ఉండే వాతావరణం మొత్తం చూసి చాలా బాగుందని చెప్తారు.